అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ప్రజా వేదిక కార్యాలయంలో శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు. 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రజలందరికీ అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అనంతపురం ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుండి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏదో విధంగా నీటి సరఫరా ఉంది, కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక్క నీటి కాలువ కూడా రాలేదు. అందుకే బిటిపి ప్రాజెక్టు ద్వారా రాబోయే 79వ స్వాతంత్ర దినోత్సవం లోపు కళ్యాణదుర్గం నియోజకవర్గం 114 చెరువులకు నీరు అందించే కార్యక్రమాన్ని చేపట్టామని, ఆ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడామని తెలిపారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం పల్లెలు సస్యశ్యామలం చేయడమే తన ధ్యేయమని ఆయన తెలిపారు. అనంతరం మీడియా సభ్యులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపినారు.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం. మనకి స్వతంత్రం మహాత్మా గాంధీ గారు, అలాగే జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, అల్లూరి సీతారాం గారు ఎంతో వాళ్ళు కష్టపడి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. దాన్ని మన పాలకులు కూడా మన దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో మన దేశం నడవాలనేది మన అందరి ఆకాంక్ష. ఎందుకంటే దేశం కోసం చాలా త్యాగాలు చేశారు, చాలా మంది కూడా త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన ప్రాంతం, మన కళ్యాణదుర్గం ప్రాంతం ఒకే ఒక కోరిక, వచ్చే సంవత్సరం స్వతంత్ర దినోత్సవానికి మనకు సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభం కావాలి. అన్ని పనులు కూడా ప్రారంభమవుతాయి. అవి మన అభివృద్ధిలో కూడా నడుస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పదాల వల్ల 2-3 నెలలు అన్ని కూడా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మన నియోజకవర్గం సంబంధించి కూడా ఇంజనీర్లందరికీ కూడా పిలిచి మనకు రోడ్లకు సంబంధించి, అలాగే గ్రామాల్లో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, తాగడానికి నీళ్లు కుళాయిలు కావచ్చు, ముఖ్యంగా మనకి ఏదైతే సాగునీరు తాగునీరుకు అందించాల్సిన ప్రాజెక్టు బీటీపీ ప్రాజెక్ట్ ఉందో దాన్ని కూడా ఎంత వీలైతే అంత త్వరగా ప్రారంభించడానికి అందరితో చర్చించడం జరుగుతుంది. నిన్నే మన ఎవరైతే ఉన్నారో మన జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు, ఆయన కూడా వచ్చారు మన హొస్పేట్కి. వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మనం ప్రస్తావించి తీసుకొచ్చాను. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా మా ప్రాంతానికి నీళ్లు కావాలి. ఉన్న 14 నియోజకవర్గాల్లో 13 నియోజకవర్గాలకి ఉమ్మడి జిల్లాలో అన్ని చోట్లకి ఎంతో కొంత నీళ్లు వెళ్తున్నాయి. ఒకే ఒక్క నియోజకవర్గం, అదే మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక్క చుక్క కూడా నీళ్లు రాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఇదే ఈ ప్రాంతమే. మీరు ఒకసారి చూసుకోండి, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా కూడా నీళ్లు వస్తున్నాయి ఏదో రకంగా. రాయదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, గుంతకల్ కావచ్చు, రూరల్ కావచ్చు, అనంతపురం అర్బన్ కావచ్చు, తాడిపత్రి కావచ్చు, కదిరి కావచ్చు, పుట్టపర్తి కావచ్చు, సింగనమల కావచ్చు, అలాగే హిందూపూర్, మడకశిర, ఇట్లా ధర్మవరం అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు ఏదో రకంగా వెళ్తున్నాయి. కానీ ఒకే ఒక్క మన ప్రాంతానికి మాత్రం, మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక్క నీటి కాలువ కానీ నీటికి సంబంధించిన ఏమైనా సదుపాయాలు ఏవి లేవు. మనకి బీటీపీ ప్రాజెక్ట్ ఎక్కడో కట్టారు పైన, కానీ దాంట్లో కూడా నీళ్లు ఎప్పుడు ఉండవు. దాంట్లో ఉన్న మనకు ఆయకట్టు ఉన్నా కూడా దాంట్లో నీళ్లు రావు కాబట్టి ఆ పైనుంచి వచ్చే నీళ్లతో ఆయకట్టు కూడా మనకి ఉపయోగపడుకోకుండా అయిపోయింది. కాబట్టి మన భైరవానితిప్ప ప్రాజెక్ట్ని మనం ఎప్పుడైతే జీడిపల్లి నుంచి తీసుకురాగలుగుతామో అప్పుడు ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటితో నింపే అవకాశం ఉంటుంది, అందరూ కూడా బాగుంటుంది. మనకి చాలా మంచి భూములు, చాలా సారవంతమైన భూములు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బాగుంటారని ఆశిస్తాం. రాబోయే 79వ స్వాతంత్ర దినోత్సవం రోజు మనందరం కూడా మన కాలువ పనులు కానీ మన రోడ్లు కానీ అన్ని కూడా చూడబోతున్నాం. అదే భగవంతుని ప్రార్థిస్తున్నా, మంచి వర్షాలతో మన ప్రజలందరూ సుఖశాంతంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మన కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలు, విద్యార్థి విద్యార్థినులు, అలాగే వాళ్ళకి బోధన చేసే టీచర్లు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళే రేపు మన దేశ పౌరులుగా రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మన హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.